కేవలం 5 లక్షలకి 100 గజాల ఇల్లు అండి. మరి ఎక్కడో కాదు, rampally నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో బోగారంలో. అలాగే ఇక్కడ 100 ఫీట్ రోడ్ కి ఆనుకుని ఈ venture లో మనకి 100 square yards independent house అనేది కన్స్ట్రక్షన్ చేసి మరి జస్ట్ 45 lakhs కే ఇస్తున్నారు. డీటెయిల్స్ అవన్నీ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ ని మొదటిసారి చూసినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. నా బ్యాక్ సైడ్ అయితే మంచిగా గ్రాండ్ ఆర్చ్ ఇచ్చారండి. అలాగే సైడ్ లో చూసుకుంటున్నట్లయితే ల్యాండ్స్కేపింగ్ పర్పస్ మనకి స్పేస్ కూడా వదిలారు. అలాగే ఇక్కడ 100 ఫీట్ రోడ్ చూసుకుంటే 100 ఫీట్ కి రోడ్ కి ఆనుకుని ఈ venture లో మనకి ప్రాజెక్ట్ అనేది ఉంది. అలాగే సరౌండింగ్ లో ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. దీంట్లో మేము ఏంటి అంటే ఇక్కడ సరౌండింగ్స్ లో ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి చూడండి. దీనికి ఆనుకుని మనకి ఉందండి ఈ ప్లాట్, open plots అనేటివి. అలాగే ఇప్పుడు దీంట్లో మనకి సంక్రాంతి ఆఫర్స్ అనేటివి ఇస్తున్నారు వీళ్ళు. అంటే ఇప్పుడు మనం ఇక్కడ దీంట్లో మనం ఇన్వెస్ట్ చేసామంటే మనకి అంటే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు కదా వీళ్ళు. అయితే మనకి ఆ న్యూ హౌస్ కి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నారు. అవి ఏంటి అంటే ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, అలాగే ఎల్ఈడి టీవీ, అలాగే మనకి sofa set and dressing table, ఇవన్నీ కూడా మనకి ఆఫర్ కింద ఇస్తున్నారండి. దీంట్లో వేరియంట్స్ చూసుకుంటున్నట్లయితే 100, 111, 120, 150 అండ్ 167 వేరియంట్స్ తో మనకి హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. అయితే ఇది మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీ అండి. సో ప్రతి ఒక్కటి సౌకర్యం మనకి దీంట్లో ఉంటుంది. సో ఇదైతే మనకి 4.5 ఎకర్స్ తో మనకి ప్రాజెక్ట్ అనేది చేస్తున్నారు. అయితే ఇది HMDA and TG RERA approved and మనకి ఫైనల్ నంబర్ కూడా వచ్చింది. దీంట్లో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ చెప్పాను కదా, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్స్ తో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. యాజ్ పర్ కస్టమర్ చాయిస్ మనకి డూప్లెక్స్ కావాలంటే డూప్లెక్స్, ఇండిపెండెంట్ కావాలంటే ఇండిపెండెంట్ చేసిస్తారండి. అలాగే మనకి road feet internal and external చూసుకుంటున్నట్లయితే 30 and 40 road feet ఇస్తున్నారు అండ్ సీసీ రోడ్స్ అండి. స్టార్టింగ్ 100 స్క్వేర్ యార్డ్స్ అన్నాను కదా, దానికైతే మనకి 2 BHK 800 SFT ఇస్తున్నారు. అలాగే మనకి 18x50 dimensions ఇస్తున్నారండి. అండ్ ఇప్పుడు మనకి చూసుకుంటున్నట్లయితే ఇది మనకి 100% వాస్తుతో 2 BHK property, HMDA and TG RERA approved, 80% bank loan కూడా వస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి keesara 2 కిలోమీటర్స్ వస్తుందండి. సరౌండింగ్స్ లో హౌసెస్ అండ్ villas కూడా మీకు చూపించాను కదా. అండ్ మనకి ఫైనల్ నంబర్ కూడా రిసీవ్డ్ అయిందండి. అయితే ఇప్పుడు మీకు వీడియో చూస్తున్నట్లే అర్థమవుతుంది కదా ఎంత స్పెషాలిటీగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు అంటే దీంట్లో మనకి సీసీ రోడ్స్ ఇచ్చారు, ఇంకా నార్మల్ గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఇచ్చారండి. అండ్ మనకి స్ట్రీట్ లైట్స్, గ్రాండ్ ఆర్చ్ కూడా ఇచ్చారు. ఇక్కడ నుంచి చూసుకుంటున్నట్లయితే దీంట్లో మనకి semi gated community 60+ houses ఉన్నాయండి. దీంట్లో చెర్లాపల్లి రైల్వే స్టేషన్ అయితే జస్ట్ 10 కిలోమీటర్స్, keesara అయితే 2 కిలోమీటర్స్, rampally 4 కిలోమీటర్స్, Ghatkesar 4 కిలోమీటర్స్ అండి Ghatkesar రైల్వే స్టేషన్.
అయితే వీడియో మొత్తం చూసారు కదా, ఎలా అనిపించింది? నాకైతే మంచిగా అనిపించిందండి. ఎందుకు అంటే కేవలం 5 లక్షలు పే చేస్తే రిమైనింగ్ 40 లాక్స్ అనేది మనకి బ్యాంక్ లోన్ లో కన్వర్ట్ చేసి 2 BHK main road కి ఆనుకుని ఈ venture లో మనకి 2 BHK independent house అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. అలాంటి మంచి ప్రాపర్టీని ఎందుకు మిస్ చేసుకుంటారు? అయితే మిస్ చేసుకోకూడదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి అండి. అండ్ దీనికి ప్రైస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, స్టార్టింగ్ వచ్చి 100 Sq. Yards అండి. అప్ టు మనకి 167 Sq. Yards దాకా అవైలబుల్ లో ఉన్నాయి. 2 BHK independent house లేదా డూప్లెక్స్ విల్లా హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. సో మీకు ఎలా కావాలంటే ఆ విధంగా మనకి కన్స్ట్రక్షన్ అనేది చేసిస్తారు. అందుకోసమే మీకు ఎలా కావాలనుకునేది స్క్రీన్ మీద ఉన్న కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అయినారంటే ప్రతి ఒక్క డీటెయిల్స్ క్లియర్ గా ఇస్తారండి. ఇది క్లియర్ టైటిల్ venture అండి. So for more details screen మీద కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, దీని ప్రైస్ వచ్చి మనకి 45 లాక్స్ కి 2 BHK independent house. Video నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.